మీరు ఎప్పుడైనా ఇలా ఫీల్ అయ్యారా? చక్కగా కమ్మ కమ్మగా వేడి వేడి రైస్లో bendakayapulusu చేస్తుంటే చేపల పులుసు వేసుకొని తిన్నంత ఫీలింగ్ వచ్చిద్దని. నిజంగానండి, అంతే అంత కమ్మగా ఉండే చేపల పులుసు, అదే I mean bendakayapulusu ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ నేను మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి. మీరు ఎట్లా ప్రిపేర్ చేసుకుంటారో కూడా నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఫస్ట్ అయితే ఈ bendakayapulusu ఎంత యమ్మీ అండ్ టేస్టీగా ఉండడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఇది ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ అయితే ఓ బాండి పెట్టుకోండి. bendakayapulusu కమ్మగా రావాలంటే ఖచ్చితంగా దీంట్లో వేయవలసిన ఇంగ్రీడియంట్ ఒకటి ఉంటుందండి. అదేంటంటే మెంతులు. మెంతులు వేసుకుంటే కనుక మన కర్రీ అనేది చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. పులుసు అనేది మంచి అరోమా వచ్చి కమ్మదనం రావాలంటే ఖచ్చితంగా ఈ మెంతులు వేసుకుని ఒకసారి ట్రై చేయండి. బాగుంటుందో బాగలేదని ఒకసారి మళ్ళీ కామెంట్ చేయండి, ఓకేనా? అవి చిటపట్లాడిన తర్వాత దాంట్లో 2 ఆనియన్స్ కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చి ఆనియన్స్ వేయండి. ఇప్పుడు మాత్రం బెండకాయ ముక్కలు అస్సలు వేయొద్దు, వేస్తే మీ కూర అంతా చెడిపోతుంది అనమాట. ఇప్పుడే చెప్పేసాను, బెండకాయ ముక్కలు అస్సలు వేయొద్దు, కూర చెడిపోద్ది. అండ్ నెక్స్ట్ వచ్చి స్మాష్ అయిపోద్ది బెండకాయ పీసెస్ అన్నీ జిగురు జిగురుగా అయిపోద్ది అనమాట కర్రీ అంతా. అట్లా వేయకుండా ఉల్లిపాయ పచ్చిమిర్చి మగ్గిన తర్వాత మాత్రమే ఈ బెండకాయ పీసెస్ అనేది యాడ్ చేసుకోండి, ఓకేనా? ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసిన తర్వాత దీంట్లో కాస్తంత ఉప్పేసి దీన్ని మగ్గించుకోండి. మగ్గిన తర్వాత అప్పుడే బెండకాయ పీసెస్ లాస్ట్లో వేసుకోండి, ఓకేనా? మీరు కర్రీస్ ప్రిపేర్ చేసేటప్పుడు ఖచ్చితంగా చెప్తున్నాను, దీని మీద ఇంట్రెస్ట్, కర్రీస్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా ఏదో చేసి పెట్టేసాం అన్నట్టు కాకుండా ఫుల్ ప్లెడ్జ్డ్గా దీని తర్వాత ఏది వేసుకోవాలి, పులుసు ఎట్లా వేయాలి, టమాటాకి అండ్ టమాటా వేసినప్పుడు చింతపండు ఎంత తీసుకోవాలి అనేది కూడా తెలిసి ఉండాలి. అవన్నీ తెలిసి ఉంటేనే పులుసు అనేది కమ్మగా ఉంటుంది అనమాట, ఓకేనా? ఫస్ట్ అయితే మనం ఇందులో కాస్తంత ఉప్పు వేసుకొని దీన్ని ఇంకొకసారి తిప్పేసుకొని దీన్ని మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఇదైతే చక్కగా మగ్గిపోద్ది అనమాట. మగ్గిపోయిన తర్వాతే మనం మూత పెట్టేసి ఉంచుతాం కదా, మగ్గిన తర్వాత బెండకాయ పీసెస్ యాడ్ చేసుకోవాలి, ఓకేనా? మీరు ఏ స్టైల్లో ప్రిపేర్ చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి. ఇలా చేసుకుంటే మాత్రం ఇలా చేసిన కర్రీ 3 డేస్ అయినా పాడవదండి, అట్లనే ఉంటుంది. బయట పెట్టినా పాడవదు, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పాడవదు అనమాట. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టను, ఎక్కువ బయటే ఉంచుతాను. దీన్ని మూత వేసేసి పక్కన పెట్టేసుకుందాం మనం. తర్వాత మనకు కావాల్సింది అంటే చింతపండు. చింతపండు నానబెట్టేసుకోండి, కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టేసుకోండి. మనకి ఇది ఒకసారి మగ్గిందా లేదని ఒకసారి తీసుకొని చూసుకోండి. దీంట్లో ఇంకా బెండకాయ ముక్కలు వేసేసుకోవచ్చు. వేసేసుకొని దీంట్లో పసుపు ఉప్పు వేసేసి మనం చేపల కూర కదిపినట్టే ఒకసారి పైకి కిందకి కదుపుకుంటే మనకి సరిపోతుంది అనమాట. ఎందుకంటే గరిటె పెడితే కనుక జిగురు వచ్చేస్తాను, గరిటె పెట్టను. మనకి ముక్క అనేది పీస్ పీసెస్గా విడివిడిగా అలా బెండకాయ ముక్కలు అలా ఉండాలంటే ఖచ్చితంగా గరిటె పెట్టకూడదు అనమాట. నేను పెట్టను. ఇలా ఒకసారి హ్యాండ్తో ఉప్పు పసుపు వేసేసి ఒకసారి కదిపేసి పొయ్యి మీద పెట్టేసుకుంటే అదే మగ్గిపోద్ది అనమాట. సేమ్ చేపల కూర ప్రాసెస్ మాదిరి ఎట్లా చేస్తాను, అందుకనే అంటున్నారు bendakayapulusu తింటే చేపల పులుసు తిన్నంత కమ్మగా ఉంటుందని.
అట్లా మగ్గేసిన తర్వాత మూత పెట్టేసుకొని మనం దీన్ని కవర్ చేసేసుకోవాలి. మనం చింతపండు నానబెట్టేసాం కదా ఫస్ట్ అయితే. మీకు ఇష్టం ఉంటే కనుక ఇందులో ఒక టమాటా కూడా కట్ చేసేసుకోండి. లేదనుకుంటే కనుక ఇట్లా అయిపోయిన తర్వాత దీంట్లో కారం వేసేసి ఒకసారి మగ్గించుకొని ఉంచుకున్నారనుకో, కారం ఒక స్పూన్ కారం వేసుకోండి, ఎక్కువ వద్దు. ఒక స్పూన్ కారం వేసి దీన్ని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ మగ్గిన తర్వాత అప్పుడు ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఫస్టే కనుక చింతపండు పులుసు యాడ్ చేసుకుంటే బాగోదు. అందుకని ముందుగానే అది మగ్గిన తర్వాత అప్పుడు మనం చింతపండు పులుసు ముందు మగ్గపెట్టి పక్క పెట్టుకున్నాం కదా, దాన్ని ఏం చేయాలంటే దీంట్లో అలా కారం వేసేసిన తర్వాత ఒక చిన్న గ్లాసు నార్మల్ వాటర్ యాడ్ చేసుకోండి. ఫస్ట్ నార్మల్ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాతే చింతపండు పులుసు ఇందులో పోయండి. ఎందుకంటే నార్మల్ వాటర్ కాకుండా చింతపండు పులుసు పోస్తే దాని ఫ్లేవర్ మారిపోద్ది అనమాట, టేస్ట్ కూడా వేరే వస్తుంది. అలా కాకుండా ముందైతే ఒక చిన్న గ్లాసు వాటర్ నార్మల్ వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపి పెట్టిన తర్వాత అప్పుడు దీంట్లో చింతపండు పులుసు యాడ్ చేసుకోండి. అప్పుడే బాగుంటుంది అనమాట పులుసు అనే టేస్ట్. ఓకేనా? కారం ఏంటి మరీ అంత థిక్గా ఉందనుకోకండి, లైటింగ్ వల్ల అలా పడుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇటు ఈ సైడ్ పెట్టేటప్పటికి పొయ్యికి అలా కలర్ అలా చేంజింగ్ అలా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ముక్కలు చూసారు విడివిడిగా ఎలా కనిపిస్తున్నాయి, అలా కనిపించాలన్నమాట. ఇప్పుడు ముందుగా చింతపండు పులుసు నానబెట్టుకున్నాం కదా, ఆ పులుసుని ఇందులో యాడ్ చేసుకోవాలి. అయితే నేను సింగిల్ హ్యాండ్స్తో తీయటం వల్ల అలా అనిపించింది అనమాట. పులుసు యాడ్ చేసుకొని దీంట్లో ఇంకా వాటర్ వేయక్కర్లేదు అనమాట. పులుసు ఎలా ఏంటి అనేది తెలిసిపోద్ది మీకు. టేస్ట్ చూసుకోండి, ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని, ఉప్పు సరిపోతే కనుక తీయగా ఉంటే కనుక కాస్త అంత నీళ్ళు యాడ్ చేసుకోండి, లేకపోతే ఉప్పు వేసేసుకొని మూత పెట్టేయండి. మన పులుసు అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. దీంట్లోనే కొంచెం కాస్త అంత కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. పులుసు మరిగేటప్పుడు కరివేపాకు వేస్తే ఇంకా బాగుంటుంది. లేదు ముందు వేసుకోవాలంటే ముందు వేసుకోండి. కరివేపాకు ఉంటేనే దీని ఫ్లేవర్ కూడా బాగుంటుంది అనమాట. నేనైతే కరివేపాకు ముందు వేసేస్తాను, ఎందుకంటే కరివేపాకు జ్యూస్ కూడా దాంట్లో పడుతుందని ఒక ఇదనమాట. అందుకు ముందుగానే వేసుకొని మూత పెట్టేస్తే మరిగిపోద్ది. అలాగా అలా చక్కగా మరిగి దగ్గరికి వచ్చేసినప్పుడు ఇంకా మనం దీంట్లో ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని దింపేసుకోవడమే. ముక్క ఉడకదు అనేది ఉండదండి, చాలా బాగా కుక్ అవుద్ది. జ్యూసీ జ్యూసీలా ఉండే ఈ పులుసులో చక్కగా బెండకాయ ముక్క కూడా ఉడికిపోద్ది అనమాట. ఉడికిపోయి మనం అన్నంలో కలుపుతుంటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా పులుసు ట్రై చేసి చూడండి. ఈరోజు అట్లా చేసుకుంటారు మీ స్టైల్లో, ఒకసారి నా స్టైల్లో చేసి చూడండి, బాగుంటే మీరు ఇంకోసారి చేసుకుని తినొచ్చు. ఓకేనా? మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దీని అయితే వేడివేడి రైస్లో వేసుకు తింటే ఆహా ఇంకెంత కమ్మగా ఉంటుందో నేను చెప్పలేను అనమాట. మా హస్బెండ్ వాళ్ళ కూర బాగుందని చెప్పి తినేశారు. నిజం చెప్పాలంటే కూర చాలా బాగుంది. ఒకసారి ఇట్లా చేసుకు తినండి, మీకు కూడా ఒక మంచి ఐడియా అనేది వస్తుంది. కర్రీస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి సింపుల్గా ఈజీగా అని. ముక్క చూసారు ఎలా ఉందో, అలా ముక్క ముక్కలా తింటుంటే చాలా కమ్మగా ఉంటుంది అనమాట. నా కమ్మనైన bendakayapulusu అయితే రెడీ అయిపోయిందండి. ఈ ప్రాసెస్ ఏంటి, మీకు నచ్చిందా నచ్చలేదని కూడా కామెంట్ చేయండి. మీరు ఎట్లా ప్రిపేర్ చేసుకుంటారా అని కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఎప్పుడైనా సరే రెసిపీ చేసిన తర్వాత దాన్ని నేను తిన్న తర్వాత నేను పోస్ట్ చేస్తాను. బాగోలేదనుకోండి బాగాలేదనే చెప్తాను, బాగుంటే బాగుందనే చెప్తాను. బాగోకపోతే కనుక 2-3 రోజులు వీడియోలు పెట్టడం మానేస్తాను.